Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై ఏడో కీర్తన పద్నాలుగో వచనం. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. నేటి దినాల్లో మనం చూసినట్లయితే చాలా కుటుంబాల్లో సమాధానము కరువైపోయి ఉన్నది. భర్తకు భార్యకు మధ్య సమాధానం లేదు. తల్లిదండ్రుల మాట వినకుండా పిల్లలకి సమాధానం లేని పరిస్థితి. ఈ రోజున కోర్టు కేసులు, బాంబు దాడులు, అలాగే పోలీస్ స్టేషన్లో గొడవలు, సమాధానం లేక ఎంతో సతమతమయ్యేటువంటి ప్రజలను మన చుట్టూ కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు, నీ సరిహద్దులలో నువ్వు నమ్మితే నీకు సమాధానం అందించేవాడు ఆయనే. బైబిల్ గ్రంథంలో పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ అనేక వైద్యులను సంప్రదించింది. తనకు కలిగినదంతయు కూడా వ్యాయామం చేసుకుంది. మరింత సంకటపడుతూ ఉంటే ఆమె యేసును గురించి వెళ్ళి విని ఆయన వెనుకగా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు మాత్రమే నేను బాగుపడతానని చెప్పి ఆయన వస్త్రపు చెంగును ముడతానికి ఇష్టపడి ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఎప్పుడైతే ఆమె ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటుందో యేసయ్యలో నుంచి ప్రభావము వెడలి ఆమెని తాకినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. స్వస్థత పొందుకున్నటువంటి ఆ స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చి నిలబడితే యేసయ్య ఆమె వైపు చూసి చెప్తున్నటువంటి మాట, నువ్వు సమాధానము గలదానవై ఇక్కడి నుంచి పొమ్ము. నీ జీవితంలో ఇప్పటి వరకు సమాధానం లేదు, ఇక నుంచి నువ్వు సమాధానం పొందు అని చెప్పని అంటున్నాడు. ఆయన సమాధానం లేని వారికి సమాధానం ఇచ్చేటువంటి వాడు. యేసయ్య పరిసయ్యుని ఇంటికి ఆహ్వానించబడితే పరిసయ్యుని ఇంట్లో అనేక మంది గెస్టులు వచ్చి బిజీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో యేసయ్య వెనుకగా వచ్చి ఒక స్త్రీ, పాపాత్మురాలైనటువంటి స్త్రీ, ఆయన పాదములను తన యొక్క కన్నీటితో తుడిచి ఆ కన్నీటితో తడిపినటువంటి పాదాల మీద అత్తరు బుడ్డుని తీసుకొచ్చి పగలగొట్టి ఏడుస్తూ, అనేక పాపములు నేను చేశాను ప్రభువా, నా విస్తారమైన పాపములు నువ్వు క్షమించావు, నీకన్నా గొప్ప దేవుడు ప్రేమించేవాడు ఎవరయ్యా అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఆయన పాదములను అభిషేకిస్తూ ఉంటే ఆయన అంటున్నటువంటి మాట ఆమెతో ఏంటో తెలుసా? అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు సమాధానము గలదానవై పొమ్ము అని చెప్పనని. ప్రభువు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరి జీవితాలలో సమాధానం అందించి పంపించిన వాడు ఆయన. ఈ రోజున నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా సరే, ఆయన నీ జీవితంలో సమాధానం ఇచ్చి నిన్ను ముందుకు నడిపించేవాడు. ఆయన ఈ రోజు నుంచి నీ జీవితంలో, నీ కుటుంబ విషయంలో, నీ పనిబాటల్లో, నీ సంపాదన విషయాలలో నీకు సమాధానమును అనుగ్రహించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాక్యమును వాగ్దానం ఎంతమంది అయితే విని ఉన్నారో వారందరి జీవితంలో కూడా సమాధానమును మీరు అందించమని ప్రార్థిస్తూ, ఆ కుటుంబాలను మీరు ఆదుకోమని, ఆదరించమని, వారున్న సమస్యల నుంచి మీరు విడుదల కలుగు చేసి శాంతికరమైన మార్గాల్లో సమాధానంతో నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.